ప్రస్తుతం మనం చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు వెంకటేష్ నిరుద్యోగ జేఏసీ నేత ఉన్నారు. మొదటి నుంచి చాలా సందర్భాల్లో కూడా మీరు నిరుద్యోగులకు సంబంధించి అనేక అంశాల మీద కూడా ప్రభుత్వంతో పోరాటం చేశారు. మరి ప్రభుత్వం సంబంధించి పద్దెనిమిది నెలల కాలం కూడా పూర్తి చేసుకుంది. నిరుద్యోగులకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ అన్యాయం చేస్తుందని కూడా నిరుద్యోగులు వాపోతున్నారు. ఎట్లా చూస్తారు? ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు. ఇప్పుడు తీరా చూస్తే పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే ప్రభుత్వం ఇచ్చిందంటూ కూడా నిరుద్యోగులు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఇదంతా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే నిరుద్యోగులు అందరం రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు, సెక్రటేరియట్ ముట్టడులు ఉండయని మేము ఎక్స్పెక్ట్ చేసినాం. అయితే గత గవర్నమెంట్ నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత రావడానికి పది సంవత్సరాలు పట్టింది. ఈ గవర్నమెంట్ మూడు నెలల నుంచే కా నిరుద్యోగులను అరిగోసలు పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అసలు మీ ప్రోగ్రాంలో పెట్టుకోలేము, పోలీసులు వందలాది మంది వచ్చి అరెస్ట్ చేస్తారు. మేమేమంటున్నామంటే రేవంత్ రెడ్డి గారు పదవి ప్రమాణం స్వీకారం చేసినప్పుడు ఒక మాట అన్నాడు, ఈ కుర్చీ ఏదైతే ఉందో నిరుద్యోగులు ఇచ్చినటువంటి నిరుద్యోగులు పెట్టినటువంటి భిక్షతోటి నేను చైర్మన్ కూర్చున్నాను. నిజంగా నిరుద్యోగుల మీద నువ్వు ఏదైనా నిరుద్యోగుల మీద ప్రేమ ఉంటే ఇమీడియట్గా నువ్వు రాజీనామా చేయి. అరవై వేల ఉద్యోగాలు బుద్ధున్నాడు ఎవడైనా అరవై వేలు ఉద్యోగాలు అంటారు. నువ్వు మీడియా ముందర అనడం కాదు, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ దగ్గరకు వచ్చి అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని అంటే అప్పుడు మేము ఒప్పుకుంటాం అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని. నువ్వు ఏ సభ పడితే ఆ సభలో అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని పదే పదే అనడు. నిజంగా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, నిజంగా నువ్వు తెలంగాణ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఇమీడియట్గా రాజీనామా అయ్యి. లేదంటే అంటే ఆల్రెడీ నా ఇప్పుడు మొన్న మా న్యూస్ మీద న్యూస్ దాడి చేసారు, దాని మీద స్పందించారు. మరి నిరుద్యోగుల మీద దాడులు చేస్తారు, పోలీసు వాళ్ళు ఎక్కడ చిక్కితే అక్కడ అరెస్టులు చేస్తారు, కేసులు పెడుతారు. మరి దీని మీద ఎందుకు స్పందిస్తలేరు? ఎవరో ఇప్పుడు బక్రగాలని ఇద్దరు ముగ్గురు ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఇప్పుడు నిరుద్యోగులు వీళ్ళందరూ కోవట్లు, ఆ పార్టీ పిలుస్తుంది ఈ పార్టీ పిలుస్తుంది అని అంటారు. మరి వీళ్ళే కదా గతంలో కాంగ్రెస్ పార్టీకి బస్సు యాత్రలు చేసి ప్రచారం చేసింది. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ గవర్నమెంటు పదివేల ఉద్యోగాలు కూడా వేయలేదు. మేమందరం ఎక్కడికైనా కూడా చర్చకు రావడానికి రెడీ. ఎందుకంటే గతం లోపల ఎలక్షన్ కన్నా ముందు రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చాడు, చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరకు వచ్చి టీ తాగుకుంటూ యూపీపీఎస్సీ తరాలు జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎక్కడ పోయింది మరి జాబ్ క్యాలెండర్? ఎన్ని రోజులు అవుతుంది? గతం లోపల ఎస్సీ వర్గీకరణ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది? ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది కదా. మరి ఏమైపోయింది జాబ్ క్యాలెండర్? జాబ్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే అక్టోబర్ వరకు అయిపోవాలి. అక్టోబర్ అయిపోయి ఇంకా దాదాపు ఐదారు నెలలు అవుతుంది. మరి ఇక్కడ ఇన్ని హామీలు నెరవేర్చకపోగా ఎందుకు మరి నిరుద్యోగుల మీద కక్ష కట్టిర్రు?
అంటే గతంలో ఇదే చిక్కడపల్లి లైబ్రరీకి ఏదైతే కోదండరామ్ కావచ్చు, లేకుంటే బల్మూరి వెంకట్ కావచ్చు, అనేక సందర్భాల్లో మీకు వచ్చి మద్దతు తెలపడం, మీతో పాటు వివిధ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం, మిమ్మల్ని ప్రోత్సహించడం పోరాటాలకు, అలాంటి కార్యక్రమాలు ఆయన చేశారు. మరి ఈరోజు మీరు నిరుద్యోగులకు సంబంధించి పెద్ద ఎత్తున ఇంత పోరాటం చేస్తున్నా ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. కాకపోతే ఒక న్యూస్ ఛానల్ సంబంధించి దాడి జరిగిందని అక్కడికి వెళ్ళి వాళ్ళకు సానుభూతి వ్యక్తపరచడం ఎట్లా చూస్తారు ఇది?
వాస్తవానికి వీళ్ళను వీళ్ళు తెలంగాణ మేధావులు అనుకున్న వాస్తవానికి కోదండరామ్ సార్. కానీ రియా సార్ అయితే వారానికి ఐదు రోజులు ఇక్కడే ఉండేది లైబ్రరీ చుట్టూ. మీరందరూ బుక్కు ఇక్కడ పెట్టండి, ఇంటికి వెళ్ళిపోండి, మూడు నెలల వరకు ఊళ్ళలో ప్రచారం చేసుకోండి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక డెఫినెట్గా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే మేము కూడా వాట్సాప్ స్టేటస్ పెట్టేది, ఈ మేధావి నా నిరుద్యోగులకు సంబంధించి మంచిగా మాట్లాడుతూ నిరుద్యోగుల పక్షపాతాన్ని మంచిగా స్టేటస్లు పెట్టేది. ఇప్పుడు ఆ స్టేటస్లు అనేది చూస్తే చాలామంది అంటారు, అరే గతం లోపల ఇట్లా మీరు నమ్మిరు గారు అంటే మమ్మల్ని నమ్మించిర్రు, నమ్మించి గొంతు కోసిర్రు. ఇప్పుడు వాస్తవానికి బల్మూరు వెంకటన్న ఏమన్నాడు, చాలా సభలల్లో జియో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తాం, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అన్యాయం జరిగింది అన్నాడు. ఇప్పుడు ఏమవుతుంది, ఏమో ఫార్టీ సిక్స్ ఎందుకు రద్దు చేయాలంటే హైడ్రాలు ఉద్యోగాలు ఇచ్చినాం కదా అన్నాడు. మరి హైడ్రా పేరు హైడ్రా ఉద్యోగాలు ఇచ్చిన జియో ఫార్టీ సిక్స్ అంటున్నావు, మరి ఎమ్మెల్సీ ఎందుకు తీసుకున్నావు? నువ్వు కూడా ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ ఉండే కదా, నువ్వు ఎట్లా తీసుకున్నావు? ఒకటి మెగా డిఎస్ అంటే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు అని చెప్పారు, మరి కనీసం ఐదు వేల పోస్టులు కలిపారు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడే ఐదు వేలు అడిగితే ఏకూర ఐదు వేలు కాకపోతే పదివేలు కూడా వేయడానికి సిద్ధంగా ఉంటారు. మేమేమనుకున్నామంటే మెగా డిఎస్ అంటే ఇరవై ఐదు వేలు కాబట్టి ఇరవై ఐదు వేలు ఖచ్చితంగా వేయాలనుకున్నాం. ఇప్పుడు జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు, ఎవరిని అడిగి తీసుకొచ్చారు, ఏ నిరుద్యోగిని అడిగి తీసుకొచ్చారు? ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పోస్టులు డెఫినెట్గా అమ్ముకున్నది.
అంటే జియో ట్వంటీ నైన్ ద్వారా ఎలాంటి అంటే బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ ఎలాంటి నష్టం చేకూరదు, కావాలని కొంతమంది దాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు అని చెప్పారు. నిజమే అంటారు ఇది?
హండ్రెడ్ పర్సెంట్ జియో గతంలో జియో ఫిఫ్టీ ఫైవ్ ఉండే ఫిఫ్టీ ఫైవ్ తీసేసి వీళ్ళు ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. ఎందుకంటే G O twenty nine S C S T B C విద్యార్థులకు ప్రిలిమ్స్లో ఇప్పుడు ప్రిలిమ్స్ రిజర్వేషన్ ప్రకారం సెలెక్ట్ చేయాలి, కాకపోతే వాళ్ళు ఏం చేసారు, మెరిట్ ప్రకారం సెలెక్ట్ చేసారు. సో అందులోపల చాలామంది కూడా ఓసీలు వెళ్ళిపోయారు. ప్రిలిమ్స్లోనే ఓసీలు అందరూ ఉంటే ఇక మెయిన్స్లో వాళ్ళకి ఎక్కువ అవకాశం వచ్చింది, మాకు తక్కువ అవకాశం వచ్చింది. ట్వంటీ నైన్ వల్ల ఇదే అన్యాయం చేసారు. అగ్రకులాలకు మేలు జరగాలనే ఉద్దేశంతో జియో ట్వంటీ నైన్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే చాలామంది బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు వాళ్ళు వీళ్ళు పోరాడుతారు. గ్రూప్ వన్ ఇష్యూలో మా నగర వర్గాలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఒక్క సంఘములు కూడా వచ్చి మాట్లాడలేరు. ఇప్పుడు ఏదో తీన్మార్ మల్లన్న కానీ కవిత కానీ బీసీ బీసీ అని అంటారు. మరి అప్పుడు బీసీలకు అన్యాయం జరిగితే ఎక్కడ పోయారు వీళ్ళంతా? వీళ్ళు ఏ పొలిటికల్ ఎజెండా కోసం మాత్రమే నిరుద్యోగులను వాడుకున్నారు. ఇప్పుడు జియో ట్వంటీ నైన్ స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుందంటే రాలేరు. ఇప్పుడు కొన్ని విషయాల కాడ సంఘాలు అది అని చెప్పి ముందుకు వస్తున్నారు. ఇదంతా కాదు, రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికల పోకన్నా ముందు ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇవ్వాలి. ఎలా
అంటే మేము ఉద్యోగాలు వేస్తామంటున్నాం, నిరుద్యోగులే కావాలని మాకు కొద్దిగా టైం ఇవ్వండి, మాకు ఉద్యోగాలు ఇప్పుడే వద్దంటూ నిరుద్యోగులే ధర్నాలు చేస్తున్నారని చెప్తున్నారు.
ఇదే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు ఆడుతుర్రు, డైలాగుల సీఎం అని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తించారు. ఆయన మీడియాలో మాట్లాడడం కాదు, మేమేమంటున్నాం అంటే గతంలో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చినా మీరు కూడా ఇక్కడికి రండి, ఎవరు ఉద్యోగం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, ఉద్యోగాలు కా వద్దని చెప్పి ఎవడైనా బుద్ధి ఉన్నాడు ఏమైనా ధర్నాలు చేస్తారో వాళ్ళు ఎవరు పేర్లు చెప్తారంటే మేమే పోయి వాళ్ళని ఏం చేయాలో అది చేస్తాం కదా. అబద్ధం ఆడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. వాళ్ళ వాళ్ళు ఏదైతే బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ అంతా నిరుద్యోగుల మీద ఏదో బురద జల్లి ప్రయత్నం చేస్తుంది. మేము ఎవరం కూడా పార్టీలో కానీ ఉద్యోగాలు వద్దని చెప్పి జస్ట్ పోస్ట్ పోన్ చేయాలి. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామ్లు, గ్రూప్స్ ఎగ్జామ్లు వెంట వెంట ఉన్నాయి కాబట్టి జస్ట్ పోస్ట్ పోన్ చేయమని అడిగినాం. కానీ ఆయన అబద్ధాలు చెప్తుండ్రు హండ్రెడ్ పర్సెంట్.
రీసెంట్గా గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు ఇక్కడ చేరుకుంటూ ఆయనను కూడా అడ్డగించుకున్న అడ్డగించి నినాదాలు కూడా చేసారు. ఎందుకు అలాంటి సిచ్యువేషన్ వచ్చిందంట?
రియా సార్ ఏమన్నాడంటే, సరే గతం లోపల కాంగ్రెస్ పార్టీ వస్తే రెండు లక్షల ఉద్యోగాలు, ఫార్టీ సిక్స్ రద్దు ఏదేదో అన్నాడు. సరే ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వానికి ఎవరైనా ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడతారు. కానీ రియా సార్ ఎట్లా అంటే జీపీఓ పోస్టులకు సంబంధించి త్వరలో త్వరలో అని చెప్పి సంవత్సరం చెప్తున్నాడు దళితుడు.
అసలు ఆయన బస్సు యాత్ర పెట్టి నిరుద్యోగులను అంత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిప్పించి ఇది చేసిన పదవి కొట్టేసిండు. మరి ఈరోజు అశోక్ సార్ మాకు సపోర్ట్ చేస్తుంటే ఈయన కోచింగ్ ఇన్స్టిట్యూట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయినా పిల్లల్ని రెచ్చగొడుతుంటే గతం లోపల నువ్వు రెచ్చగొట్టినావు కదా, మరి రియా సార్ కదా పిల్లలందరూ బస్సు యాత్ర తీసుకుపోయింది, మరి బుద్ధి ఉండాలన్నా? రియా సార్ ఆ రోజు ఆయన వాస్తవానికి లైబ్రరీకి కరెక్ట్ లంచ్ మూమెంట్లో వచ్చిండు. ఆయనకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగితే నిరుద్యోగులకు నేను మోసం చేసిన ప్రతి దానికాడ కూడా మోసం చేస్తూనే ఉన్నాం కాబట్టి మాకు తిరగబడతారు నిరుద్యోగులు అని చెప్పి కరెక్ట్ లంచ్ టైంకి వచ్చిండు. లంచ్ టైంకి రాకపోతే అంటే రియా సార్ ఇక్కడ నుంచి కదలకపోయేది. మేము రియా సార్ కూడా తెలుసు నిరుద్యోగులు అందరూ ఆవేశంతో ఉన్నారు, బాధతో ఉన్నారు, మేము ఏం చేయలేకపోతున్నామని తెలుసు. కానీ ఆయన మరి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నారు. ఎన్ని రోజులు ఉంటుంది అన్న పదవి? మా అంటే మూడు సంవత్సరాలు ఉంటుంది తర్వాత. కాబట్టి రియా సార్ కూడా ఇప్పటికైనా కూడా నిరుద్యోగుల గురించి మాట్లాడి నిరుద్యోగుల సమస్య ఏందో చిక్కడపల్లి గతం లోపల సెంట్రల్ లైబ్రరీ దగ్గరికి వచ్చి ఏదైతే వచ్చిరో మీరు ఇప్పుడు కూడా సెంట్రల్ లైబ్రరీ దగ్గరికి వచ్చి మా సమస్యలని ఇమీడియట్గా ఎలక్షన్ కన్నా ముందే నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అంటే నిరుద్యోగులు అంతా కూడా ప్రభు ప్రభుత్వ పక్షాన్నే ఉన్నారు, సానుకూలంగానే ఉన్నారు. కేవలం కొంతమంది పేమెంట్ బ్యాచే వీళ్ళందరినీ కూడా రెచ్చగొడుతున్నారు. నిరుద్యోగులు అంతా కూడా మా పట్లనే, మా ఏదైతే మేము చేస్తున్న వాటికి సానుకూలంగానే ఉన్నారు అని చెప్తున్నారు.
పేమెంట్ బ్యాచ్ అని ఎవరైతే అంటారో ఇప్పటి నుంచి నిజంగా చెప్తున్నాం, వాళ్ళ ఇంటికి పోయి మేము కొట్ట దాడులు చేస్తామన్న ఒకటి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే పే బ్యాచ్ పేడ్ బ్యాచ్ అని అంటారో వాళ్ళే గతం లోపల బస్సు యాత్ర ఇప్పుడు జనార్దన్ కానీ వీళ్ళందరూ గతం లోపల కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసారు. అప్పుడు పేడ్ బ్యాచ్ కదా అంటే ఈ పార్టీకి అనుకూలంగా చేస్తే వాళ్ళు పే పేడ్ బ్యాచ్ అంటారు, వాళ్ళకి అనుకూలంగా చేస్తే పేడ్ బ్యాచ్ అంటారు. పేడ్ బ్యాచ్ ఎవరు లేరు. నిజంగా మీ పేడ్ బ్యాచ్ అని ఎవరైతే అంటారో వాళ్ళ పేర్లు బయట పెట్టండి. మేమే మేము నిరుద్యోగులు అందరం కలిసి ఆ పేడ్ బ్యాచ్ ఏదో అని మేము వాళ్ళ మీద మేమే యాక్షన్ తీసుకుంటాం, మీరు అవసరం లేదు.
రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మరి ఆ ఇంపాక్ట్ నిరుద్యోగుల ఏమైనా చూపెట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ చూపెడతారన్న. ప్రతి ఆల్రెడీ విద్యార్థులు అందరూ రెడీ ఉండరు, నిరుద్యోగులు అందరూ రెడీ ఉండరు. నిరుద్యోగుల దెబ్బ ఎట్లుంటుందో గత ప్రభుత్వం కూడా చూసింది. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల లోపు నోటిఫికేషన్లు ఇవ్వకపోతే మాత్రం గ్రామ గ్రామాన పోయి వాళ్ళని అడ్డుకుంటాం ప్రచారానికి వచ్చిన వాళ్ళు, ప్లస్ మేమే నిలబడతాం.